సంఘాలకు ఆన్లైన్లోనే రుణాలు, సీఎం చంద్రబాబు కీలక ప్రకటన. సో ఆంధ్రప్రదేశ్లో ఆన్లైన్లోనే పొదుపు సంఘాలకు రుణాలు తీసుకునే సదుపాయం కల్పిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. గుంటూరు నగర శివార్లో ఏర్పాటు చేసిన సభలో మాట్లాడారు. పొదుపు సంఘాలు 26,000 కోట్ల నిధిని ఏర్పాటు చేశాయి. 1.13 కోట్ల మంది సభ్యులు ఉన్నారు. 5,200 కోట్లు కార్పస్ ఫండ్ ఏర్పాటు చేస్తున్నారు. పొదుపు సంఘాలను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. నా మాట విన్న కుటుంబాలు ఇప్పుడు బాగుపడ్డాయి. ఎక్కువ తలసరి ఆదాయం పొందేది మన తెలుగువారి కుటుంబాలే. దేశంలో బెస్ట్ ప్రాక్టీసెస్ని ఇక్కడికి తీసుకురావాలి. మహిళల శక్తి నాకు తెలుసు. మన రాష్ట్రంలో మహిళలు, ఉత్తర భారతదేశంలో మహిళలకు శిక్షణ ఇచ్చారు. మహిళా సంఘాలను సమర్థవంతంగా తీర్చిదిద్దడమే నా లక్ష్యం. మహిళలు ఫ్రీగా బస్సులో తిరిగే అవకాశం కూటమి ప్రభుత్వం కల్పించిందని సీఎం చెప్పారు. అంతకుముందు మనకి సరస్ మేళాలో కూడా పొదుపు సంఘాలు ఏర్పాటు చేసిన స్టాల్స్ని అయితే వీక్షించారన్నమాట. సో లోన్లు ఇక్కడ నుంచి డ్వాక్రా లోన్లు అనేవి కూడా ఆన్లైన్లోనే అయితే రుణాలు ఇస్తారు. ఆన్లైన్లోనే కట్టాలన్నమాట మొత్తం అంతా కూడా. సో ఫోన్ నుంచి అయితే దరఖాస్తు అయితే చేసుకుంటారు. అదేవిధంగా కట్టినప్పుడు కూడా ఫోన్ నుంచే కడతారన్నమాట అందరూ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్.